Divine sign, దైవ సంకేతం. గురువారం నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు ముప్పై పదిహేను. జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరూ కలరు. తృప్తి పడనివి మూడు కలవు, చాలును అని పలకనివి నాలుగు కలవు. ఈనాటి దైవాంశము తృప్తి పడనివి. సామెతలు ఇరవై ఏడు ఇరవై. పాతాళమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు, అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు. ఈ వాక్యం దురాశను మరియు ఎప్పుడూ సంతృప్తి పడని స్వభావాన్ని వివరిస్తుంది. ఇమ్ము ఇమ్ము అనే ఈ పిలుపు దురాశ యొక్క స్వభావాన్ని సూచిస్తుంది. ఇది ఎంత ఉన్నా ఎంత సంపాదించినా సంతృప్తి చెందని స్వభావం. జలగ ఎంత రక్తాన్ని పీల్చినా దానికి ఎల్లప్పుడూ ఇంకా కావాలనే కోరిక కలిగి ఉంటుంది. మానవుల కోరికలు పాతాళం వలె, అగాధ కూపం వలె అంతులేనివి. మానవుల ఆశలకు ఎప్పుడూ తృప్తి ఉండదు. ఒకటి కాగానే మరొకటి కావాలనే కోరిక కలుగుతుంది. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుట లేదు అని ప్రసంగి ఒకటి ఎనిమిదిలో వ్రాయబడి ఉంది. మొదటి యోహాను రెండు పదహారులో లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. మన కోరికలను ఎంత తీర్చినా అవి మనకు శాశ్వత సంతృప్తిని ఇవ్వవు. మనం దేవునిపై ఆధారపడకుండా మానవ కోరికలు మరియు ప్రాపంచిక విషయాలపై ఆధారపడి సంతృప్తి పొందడం అనేది వ్యర్థ ప్రయత్నమే. ఎందుకనగా నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ పదమూడు ఐదు. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. దేవుడు మనల దీవించి ధనాపేక్ష లేని వారమై మనకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, తృప్తి పడని పాతాళము, అగాధ కూపము మరియు జలగల వలె మేముండకుండా ధనాపేక్ష లేని వారమై మాకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండునట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.